సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఐవోసీ మైదానంలో నలభై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి జూనియర్ కబడ్డీ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు పోటీలను కబడ్డీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్, ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ రెడ్డి, ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డిలు కలిసి ప్రారంభించి మాట్లాడారు. గజ్వేల్లో రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలను నిర్వహించడం అభినందనీయమన్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచే నైపుణ్యం, నాణ్యత గల క్రీడాకారులు బయటకు వస్తారన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో కబడ్డీకి ఉన్న ఆదరణ చూసి వేరే దేశాలలో కూడా ఈనాటికి ప్రో కబడ్డీ నిర్వహించుకుంటున్నారు అన్నారు. చదువుతో పాటు క్రీడలు శరీరానికి, మానసిక వికాసానికి దోహదపడుతుందని అన్నారు.
గజ్వేల్ ప్రాంతంలో ముప్పై మూడు జిల్లాల నుండి క్రీడాకారులు క్రీడాకారులు ఈ యొక్క క్రీడలు ఆడడానికి వచ్చిన వాళ్ళకి అందరికీ ముఖ్యంగా శుభాకాంక్షలు. అదేవిధంగా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అధ్యక్షులు, అదేవిధంగా వేదిక మీద ప్రతి ఒక్క పెద్దలకు పేరు పేరున నమస్కారం. అదేవిధంగా మీడియా మిత్రులకు నమస్కారం. మీకు వివరించడం జరిగింది. మీరు బాగా గమనించాలి, ఫిబ్రవరి ఒకటి నుండి నాలుగో తారీఖు జరగబోయే నేషనల్ క్రీడల్లో కూడా ఇక్కడ నుండి రెండు టీములు సెలక్షన్ అవుతాయి. ఒక మహిళా టీం, అదేవిధంగా మెన్ టీం. మీరు ముప్పై మూడు జిల్లాల నుండి వచ్చినటువంటి క్రీడాకారులు క్రీడాకారులు కూడా చక్కటి ప్రదర్శించి మళ్ళీ నేషనల్లో కూడా మీరు రాణించాలనేదే మా ప్రధాన ఉద్దేశం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఇక్కడి శాసనసభ్యులు, ఆయన తప్పకుండా తెలంగాణ జిల్లాలో కూడా తెలంగాణ రాష్ట్రంలో మంచి పేరు తేవడానికి మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్తున్నాం. తప్పకుండా, ఎందుకంటే అండర్ నైన్టీన్ ఉన్నటువంటి క్రీడలు ఈరోజు మీకు మంచి భవిష్యత్తు, మంచి ఛాన్స్, దాన్ని చక్కగా మీరు వినియోగించాలని మీ అందరికీ
ఈ గజ్వేల్ గడ్డ మీద ఏదో రకమైన ఒక రాష్ట్ర స్థాయి క్రీడను మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో సందర్భాలలో కేసీఆర్ గారి ఆశీస్సులతో, హరీష్ రావు గారి సహకారంతో ముప్పై ఇరవై రెండు ఎకరాల భూమిని మన స్పోర్ట్స్ అథారిటీ ద్వారా మా అందించడం జరిగింది. దానికి కొంత ఫండ్ కూడా అలాట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పనిసరి ఈ సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట తర్వాత గజ్వేల్ నుండి ఒక స్పోర్ట్స్ హబ్గా ఏర్పాటు చేసి అంతర్జాతీయ స్థాయి ఒక కృతనిశ్చయంతో మేము ముందు ఉంటుంది. అది కూడా రాబోయే రోజుల్లో నెరవేర్చే ప్రయత్నంలో ముందుకెళ్తాము. చాలా సంతోషం. ఈ రోజుల్లో కబడ్డీ ఆట అంటే సోదరులు సంతోష్ చెప్పినట్టు ఇది ఊరేగింపు నుంచి వచ్చిన ఆట. ఇది మన మట్టి మనుషులు ఆడుకునే ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తికి పరిచయమైనది, భాగస్వామ్యమయ్యే క్రీడ కాబట్టి ఇది మనకు కొత్త కాదు. దయచేసి ఈ మధ్య కాలంలో ఇంకా మంచిగా చాలా pro kabaddi junior pro kabaddi league వచ్చిన తర్వాత చాలా మంది యువకుల ఒక రకమైన ప్రోత్సాహం ఎందుకు వచ్చిందంటే, గతంలో క్రీడలలో పాల్పంచుకుంటుంటే తర్వాత వారి జీవితము నిలదొక్కుకోవడం ఎలా అనేది ఒక సందేశంగా ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో ఐపీఎల్ క్రికెట్ లో ఐపీఎల్ వచ్చిన తర్వాత, కబడ్డీలో ప్రో కబడ్డీ వచ్చిన తర్వాత చాలా మంది యువ క్రీడాకారులు వాటి మీదకి మొగ్గు చూపడం జరుగుతున్నది. ముఖ్యంగా ఇక్కడ సోదరుడు శివకుమార్ రాష్ట్ర ఒకటో మంది యువ క్రీడాకారులను మా సిద్దిపేట జిల్లాలో తయారు చేశారు. వారి సగం జీవితం కూడా ఈ క్రీడకు అంకితం చేసి చాలా మందిని యువకులను రాష్ట్ర స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దగలగా వారికి సభాముఖంగా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఆట ఆట అన్నప్పుడు రెండు టీములు భాగస్వామ్యం అయినప్పుడు ఒకరు ఓడుతారు, ఒకరు గెలుస్తారు. గెలిచిన వాళ్ళు నిరుత్సాహపడాల్సిన అవసరం. ఆ ఓటమి.